ఈ దేవి నవరాత్రి ఉత్సవాలలో మనం అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యాలలో మొదటి రోజు పెట్టేటటువంటి ఈ నైవేద్యం కట్టె పొంగల్. ఈ కట్టె పొంగల్ని మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, మనం ముందుగా ఇక్కడ ఈ కట్టె పొంగల్ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక వన్ కప్ వరకు మనం రెగ్యులర్గా యూజ్ చేసేటటువంటి రైస్ని తీసుకున్నాను. ఆ తర్వాత మనం ఏ కప్తో అయితే ఇక్కడ రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకోవాలి. ఈ పెసరపప్పుని మనం కొంచెం లైట్గా వేయించి తీసుకోవాలి. అప్పుడు మనకు కట్టె పొంగల్ టేస్ట్ అనేది చాలా రుచిగా వస్తుంది. చూసారు కదా, వీటన్నింటిని ఒక చిన్న గిన్నెలోనికి వేసుకొని మనం ఇప్పుడు నీళ్లు వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత కొంచెం ఫ్రెష్ నీళ్ళని వేసి ఒక గంట పాటు బాగా నానబెట్టుకోవాలి. అప్పుడు మనకు ఈ కట్టె పొంగల్ అనేది చాలా మెత్తగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ని తీసుకొని మనం తీసుకున్నటువంటి బియ్యం అలాగే పప్పును కడిగి ఇందులోనికి వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ ఫోర్ టు ఫైవ్ కప్స్ వరకు నీళ్ళని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వలన మనకు కట్టె పొంగల్ అనేది కొంచెం మెత్తగా వస్తుంది. మనకు prasadam ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా మెత్తగా వస్తేనే బాగుంటుంది. చూసారు కదా, మీరు ఇంకా కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మరి కొంచెం నీళ్ళని ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. మీరు రైస్ని ఉడికించుకునే టైంలో కూడా వేసుకోవచ్చు. నేను అప్పుడు వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసి ఒకసారి ఈ విధంగా కలుపుతున్నాను. చూసారు కదా, రైస్లో మనకు వేసిన సాల్ట్ మొత్తం కరిగే విధంగా ఒకసారి కలుపుకొని ఒక చిన్న గిన్నెలోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ఉడికించుకున్నటువంటి రైస్ అలాగే పప్పు అనేది చాలా మెత్తగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం పోపుని పెట్టేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను కొంచెం కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే కట్ చేసుకొని తీసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా పోపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. లేదంటే పల్లి నూనెని కూడా వేసుకొని మీరు ఈ పోపుని పెట్టేసుకోవచ్చు. మనం nyvedyam ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం నెయ్యి వేస్తేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇక్కడ మనం వేసిన ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోనికి మనం పోపులన్నింటిని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకుని కూడా వేసాను. చూసారు కదా, మనం వీటన్నింటినీ కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు పోపు అనేది చాలా రుచిగా వస్తుంది. ఇందులో మీరు కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పోపు పెట్టేసుకున్న తర్వాత మనం ఉడికించుకొని పెట్టుకున్నటువంటి ఈ రైస్లోకి ఈ పోపు మొత్తాన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మనం ఈ పోపు అనేది ఈ రైస్లో బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఈ కట్టె పొంగల్ ప్రసాదాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో. మరి ఇంకెందుకండి ఆలస్యం, మేము చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ విధంగా చేసినటువంటి కట్టె పొంగల్ ప్రసాదాన్ని అమ్మవారికి మొదటి రోజు నైవేద్యంగా సమర్పిస్తాము. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.